ప్రస్తుతం మనం ఏదైతే జ్యోతి రీహాబిలిటేషన్ సెంటర్ సంబంధించి కూడా ఏదైతే మరి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం చూడొచ్చు. ఈ సెకండ్ ఫ్లోర్లో ఏదైతే మరి పేషెంట్ సంబంధించి కూడా ఇక్కడ మొత్తం కూడా ఒక బోర్డు పెట్టి అక్కడ పూర్తి మొత్తంలో ఈ ఏదైతే మరి ఈ యొక్క ఫ్లాట్లో ఎంతమంది పేషెంట్స్ ఉన్నారో వాళ్ళకి సంబంధించి మెడికేషన్ ఏ విధంగా ఇవ్వాలి, మరి సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ముప్ ఇరవై మూడు మంది ఉన్నారు. ఇందులో ఇరవై మూడు మందికి సంబంధించి ఏ టైంలో ఎలాంటి టాబ్లెట్లు ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ పూర్తి మొత్తంలో కూడా ఇక్కడ మరి పెట్టినటువంటి సందర్భం. అదేవిధంగా మనం చూడొచ్చు చాలా తక్కువ ఏదైతే రీ రీహాబిలిటేషన్ అంటేనే చాలా వరకు వాళ్ళకి సంబంధించి మానసిక కావచ్చు, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఆహార అలవాట్లకు సంబంధించి కూడా కావచ్చు, ఏదైతే మరి మార్చామనే ఉద్దేశంతో ఇక్కడికి వాళ్ళ యొక్క బంధువులు మరి ఇక్కడికి పంపించే ప్రయత్నం చేస్తారు, దీంట్లో జాయిన్ చేస్తారు. కాకపోతే మరి నిన్న జరిగినటువంటి ఏదైతే మరి కృష్ణాగౌడ్ సంబంధించి పూర్తి మొత్తంలో మరి ఆయనను అకారణంగా ఆయన మీద భౌతిక దాడి చేసి చాలా దారుణాతి దారుణంగా కూడా ఆయన మీద మరి బెల్ట్తో కావచ్చు, మోచేత్తో మరి చెస్ట్లో గుర్తు ఆయన ఆ కారణంతో ఏదైతే థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్లో మరి మృత్యువాత పడితే ఆయన తీసుకొచ్చి సెకండ్ ఫ్లోర్లో పెట్టిర్రు. సెకండ్ ఫ్లోర్లో ఆయన మృతదేహాన్ని కూడా ఇక్కడ ఉంచిర్రు. మనం చూడొచ్చు ఈ ఆఫీస్ సంబంధించి కూడా పూర్తి మొత్తంలో కూడా ఒకసారి చూద్దాం. ఈ ఆఫీస్ సంబంధించి స్టాఫ్ కూడా ఎవరు అవైలబుల్లో లేరు, యజమాన్యం కూడా స్పందించట్లేదు. పూర్తి మొత్తంలో ఇక్కడే ఇక్కడ చూడొచ్చు ఒకసారి ఆఫీస్ స్టాఫ్ సంబంధించి మరి ఆ దీనికి సంబంధించి ఎవరైతే ఓనర్ ఉంటారో ఆయన కూర్చునేటువంటి ఏదైతే సీటు, అదేవిధంగా ఈ టేబుల్ ఇక్కడ చూడొచ్చు.